యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో, కొత్తగా హార్మోనియం నేర్చుకోవాలి అని అనుకునే విద్యార్థులకు ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. ఈ బుక్ కావాలి 9550485589 నెంబర్ కాల్ చేసి హోటల్లో తెప్పించుకుని సాధన చేయగలరు. ఈరోజు మనం ఈ వీడియోలో 1.5 శృతిలో సరళ స్వరాలు ఎలా సాధన చేయాలనేది నేర్చుకునే ముందు కొంత విషయ పరిజ్ఞానం ముందు మనం తెలుసుకోవాలన్నమాట. అంటే 1.5 శృతిలో 12 స్వరస్థానాల గురించి 3 స్థాయి వివరాలు గురించి తెలుసుకున్న తర్వాత అప్పుడు మనం సరళ స్వరాలు సాధన చేయడం చాలా ఉత్తమం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిగా మనం చూడండి, మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. మధ్యమ స్థాయిలో ఏ శృతిలో మనం సాధన చేసినా సరిగమ పదన అనే వాటికి చుక్కలు ఉండవు. అదే తారాస్థాయిలో అయితే పైన ఒక్కొక్క అక్షరం చుక్కు ఉంటుంది, ఆ మంద్రస్థాయిలో కింద చుక్కు ఉంటుంది, నల్లమెట్లకైతే పైన యాష్ అనే సింబల్ ఉంటుంది. ఇక్కడ తారాస్థాయి నల్లమెట్లకి యాష్ చుక్క రెండు పైన ఉంటాయి. అదే మంద్రస్థాయి నల్లమెట్లకి పైన యాష్ కింద చుక్కు ఉంటుంది. అది 3 స్థాయి వివరములు. ఈ 12 స్వరస్థానాల పేర్లు తెలుసుకోవాలి. షడ్జము, షడ్జమము అని కొంతమంది అంటారు, షడ్జము అని చెప్పి అంటారు. శుద్ధ రిషభము, రిషభం ఇక్కడ రోని పడింది అనుకుంటే రి, ఇక్కడ శుద్ధ రిషభం అని చెప్పాను. చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, కాకిల నిషాదము, హెచ్చు షడ్జము. ఇవి చాలా ప్రధానము. వీటిని షార్ట్కట్లో మనం పిలవడానికి సా, రే వన్, రే టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా ఇలాగనమాట. ఈ 1.5 శృతిలోకి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందంటే మనం ముందుగా 1.5 శృతిలో 3 స్థాయిలు. 1.5 శృతి అంటే ఇక్కడ ఇది షడ్జం అవుతుంది. ఇక్కడ నుంచి ఈ ప్రారంభ షడ్జం నుంచి తార షడ్జం మధ్యలో ఉండే మెట్లు వాయించినప్పుడు వచ్చే సౌండ్ 1.5 పలుకుతుంది. ఇది నేను ఇప్పుడు ఇది మధ్యలో ఉండే మధ్యమ స్థాయి 12 మెట్లు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 నీ వరకు అనమాట. ఇది షడ్జం అవుతుంది. కాబట్టి దీన్ని మధ్యమ స్థాయి అంటారు. ఇక్కడ నుంచి ఇంతవరకు కూడా తారాస్థాయి అని చెప్పి అంటారు అన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇంతవరకు కూడా దీన్ని మంద్రస్థాయి అని చెప్పి అంటారు. ఈ విధంగా 3 స్థాయిలు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు 12 స్వరస్థానాల పేర్లు తెలుసుకుందాం అనమాట. షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, కాకల నిషాదము, హెచ్చు షడ్జమము. స, రీ 1, రీ 2, గా 1, గా 2, మా 1, మా 2, పా, దా 1, దా 2, నీ 1, నీ 2. ఇవి ప్రధానంగా మీరు తెలుసుకోవాలన్నమాట. ఇవి తెలుసుకున్న తర్వాత అప్పుడు సరళ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది మనం నేర్చుకుందాం. అది నెక్స్ట్ వీడియోలో మీకు నేర్పిస్తాను అన్నమాట. ఎందుకంటే సరళ స్వరాలు నేర్చుకునే ముందు డైరెక్ట్ వీడియో చేసి మీరు నేర్చుకోవడానికి అనుకూలంగా నేను ఈ వీడియోలో కొంత విషయ పరిజ్ఞానం చెప్పాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు సరళ స్వరాలు ఎలాగ ప్లే చేయాలనేది మీకు నేర్పిస్తాను.